బీజేపీ కమలం పువ్వు గుర్తుకే బీజేపీ
సైడ్కి అయితే మాకు కూడా కనబడుతుంది.
నాయకత్వం బీజేపీ, భారతీయ జనతా పార్టీ. భారత్ మాతా కే బీజేపీ చంద్రన్న గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే నరేంద్ర మోదీ గారి నాయకత్వం. భారత్ మాతా కే.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనసంఘ్ పార్టీగా ప్రారంభమై జనతా పార్టీగా రూపాంతరం చెంది ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఈరోజు భారతీయ జనతా పార్టీగా ప్రపంచంలోనే పదమూడు కోట్ల సభ్యులు గల ఏకైక ప్రజాస్వామ్య దేశాలలో పనిచేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ రోజు Congress పార్టీ దేశానికి, దేశ ప్రజలకు వ్యతిరేకంగా అవలంబిస్తున్నటువంటి విధానాలను పసిగట్టినటువంటి పెద్దలు ఈ దేశాన్ని, ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలనంటే నిబద్ధతతో అంతరంగిక రాజకీయాలలో పనిచేసేటువంటి ఒక గొప్ప సిద్ధాంతాలతో కూడినటువంటి పార్టీ కావాలని ఆలోచించి, నిజంగా ఈరోజు మేమంతా కూడా గత జన్మలో చేసుకున్నటువంటి ఏ పుణ్యమ ఫలితమో ఈరోజు భారతీయ జనతా పార్టీలో పనిచేసేటటువంటి గొప్ప నాయకుల నాయకత్వంలో పనిచేసేటటువంటి అవకాశం వచ్చింది. స్వతంత్రం వచ్చి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఈ పది సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలో భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు ఏ రకంగా పెంపొందించారో దేశ ప్రజలందరికీ తెలుసు.
ప్రపంచమంతా కూడా భారతదేశమే ప్రపంచానికి నాయకత్వం వహించే లక్షణాలున్నాయని, అందులో నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా ఆ బాధ్యత తీసుకోవాలనే ఆలోచన దిశగా ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆలోచిస్తున్నాయి. ఈ సందర్భంగా యువకులకు, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, భారతీయ జనతా పార్టీలో చేరండి. ఈరోజు దేశానికి సేవ చేసేటటువంటి అవకాశం, బార్డర్ మీద ఉన్నటువంటి సైనికుడు ఎంత నిబద్ధతతో దేశ రక్షణ కొరకు పనిచేస్తాడో, అంతరంగిక రాజకీయాలలో అదే రకమైనటువంటి నిబద్ధతతో త్యాగాలను ఎంతో త్యాగాలతో కూడినటువంటి సిద్ధాంతం ఈరోజు అమలు చేస్తూ, భౌతికంగా ఆ రోజు చెప్పినటువంటి నాయకులు మన మధ్యన లేనప్పటికీ వారిచ్చినటువంటి సలహాలు, సూచనలు, వారి ఆలోచనల విధానాన్ని కొనసాగిస్తూ ఈ రోజు గొప్ప రాజకీయ పార్టీగా ఎదిగిందనంటే ఈ రోజు అంతా కూడా ఇదంతా కూడా.